విశాఖ స్టేట్ క్యాపిటల్గా కాకుండా డ్రగ్ క్యాపిటల్గా మార్చాడు మూడు రాజధానులు ఉద్ధరిస్తున్నానని చెప్పి విశాఖలో స్టేట్ క్యాపిటల్ చేస్తున్నానని చెప్పి ఈరోజు డ్రగ్ క్యాపిటల్గా మార్చాడు టీడీపీ తెలుగుదేశం ప్రభుత్వంలో పెట్టుబడుల్లో దేశంలో నెంబర్ వన్ స్థానంలో ఉంటే ఈరోజు గంజాయి డ్రగ్స్ ప్రమాణంలో ఆంధ్రప్రదేశ్ని మొదటి స్థానంలో ఉంచారు సిగ్గుపడాలి వైసీపీ ప్రభుత్వం నిన్న వైశాఖ విశాఖలో పట్టుబడ్డ ఏదైతే కోనం పూర్వచంద్రరావు సోదరుడు వీరభద్రరావు చెందిన సంజయ్ ఆక్వా ఎక్స్పోర్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి దిగుమతి చేసుకున్న ఇరవై ఐదు వేల కిలోల డ్రైవ్ డ్రైడ్ లిస్ట్తో కలిపి ఉన్న డ్రగ్స్ పట్టుబడ్డాయి దగ్గర దగ్గర ఈ మత్తు పదార్థాల విలువ యాభై వేల కోట్లు ఉంటుందని అంచనా ఈ కంటైనర్ని తనిఖీ చేయకుండా కొంతమంది రాష్ట్ర అధికారులు పోలీస్ అధికారులు అడ్డంపడ్డారని కూడా సిబిఐ ఎఫ్ఐఆర్ను తెలియజేయడం జరిగింది ఇవాళ బ్రెజిల్ నుంచి పదార్థాలు దిగుమతి చేస్తున్నారని తెలిసి కూడా జగన్ రెడ్డి ప్రభుత్వ అధికారులు వెలువరించడానికి అడ్డపడ్డారంటే ఏ స్థాయిలో కుమ్మకాయ అధికారులు ప్రభుత్వం డ్రగ్ మాఫియా అనేది అర్థమవుతా ఉంది ఆనాడు కొలంబియా దేశానికి సంబంధించిన డ్రగ్ మాఫియా ఏ విధంగా ఎస్కోబార్ పేరు తెచ్చుకున్నారు ఇవాళ డ్రగ్స్ గంజాయి సామ్రాజ్యాన్ని విస్తరించడంలో ఆంధ్ర వేసుకోబారుగా జగన్ రెడ్డి కూడా ఈరోజు దేశంలో పేరు తెచ్చుకున్నాడు రుషికొండకు బూడిగుండు కొట్టి ఐదు వందల కోట్లతో జగన్ రెడ్డి ప్యాలెస్ కట్టుకున్నది కూడా ఈ విశాఖని గంజాయి క్యాపిటల్ చేయడానికి డ్రగ్స్ క్యాపిటల్ చేయడానికే ఈ కార్యక్రమాలని కూడా నేర్పారు ఒక ప్రాంతీయ పార్టీ వైసీపీ పార్టీకి సంబంధించిన ఎంపీ రాజ్యసభ ఎంపీ విజయసాయి రెడ్డి మరి బ్రెజిల్ దేశాధ్యక్షుడికి ఎన్నికైన సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేశాడంటే ఎవరు జగన్ రెడ్డి కుటుంబంలో సౌత్ ఆఫ్రికాలో కానీ ఆఫ్రికన్ కంట్రీస్లో కానీ ఈ బియ్యం ఎగుమతులు కావచ్చు డ్రగ్స్ మాఫియా ఈ ఎగుమతులు కావచ్చు అట్లాగే గంజాయిని కూడా మరి ఉండలుగా తయారు చేసి మరి వాటిని కూడా మరి పెద్ద ఎత్తున మరి కో వేల కోట్ల రూపాయలు ఆ వ్యాపారం కూడా సాగుతుందని చెప్పి కూడా బయట ఇవాళ మీడియాలో వార్తలు వస్తూ ఉన్నాయి వీటన్నిటి మీద కూడా సిబిఐ విచారణ త్వరితగతిగా చేసి ఎవరైతే దీంట్లో బాధ్యులయారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తాం యువత భవిష్యత్తుని ఈ జగన్ డ్రడ్జ్ మాఫియా నాశనం చేస్తూ ఉంది ఎన్నికల తర తరుణంలో ఈ రెండు నెలలు కూడా యువతనే డ్రగ్స్కి పాలసీ చేయాలని యాభై వేల కోట్ల విలువైన ఇరవై ఐదు వేల కిల్లోల డ్రగ్స్ని దానికి సంబంధించిన ని దిగుమతి చేసుకున్నారంటే ఇదంతా కూడా ఎన్నికల షెడ్యూల్ మరి ఆ షిప్ కంటైనర్ ఏదైతే టైం డిలే అవటం వల్ల ఈ పాపాలన్నీ కూడా బట్టబయలే అదే ఎన్నికల షెడ్యూల్ ముందైతే ఈ వాస్తవాలు కూడా ప్రపంచానికి తెలిసే కాదు దేశానికి తెలిసే కాదు దీని మీద గా ఎవరైతే వైసీపీ వ్యవస్థ సభ్యులు ఉన్నారో ఎవరైతే కోణం కుటుంబ సభ్యులు మొత్తం ఉన్నారో ఇవన్నీ కూడా పట్టబాయలు అవ్వాలి అట్లాగే బ్రెజిల్ దేశాధ్యక్షునికి విజయసాయి రెడ్డి ఎందుకు ట్వీట్ చేశాడో ఎందుకు శుభాకాంక్షలు తెలిపాడో కూడా విజయసాయి రెడ్డి జగన్ రెడ్డి రాష్ట్రపేలకి సమాధానం చెప్పాలి సిబిఐ అధికారులకి ఎవరైతే పడ్డారో ఏపీ ఉన్నతాధికారులు ఎవరు ఆటంకాలు కల్పించారో వాళ్ళ పేర్లు కూడా బయట పెట్టాలి వాళ్ళ కూడా ఇమీడియట్ గా వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాను పెట్టుబడుల ఆకర్షణలో ఉన్న ఏపీ ఈరోజు గంజాయి డ్రగ్స్ కి ఎందుకు మరి వాళ్ళ ఈ రాష్ట్రాన్ని ఈ విధంగా చేశారో జగన్ రెడ్డి కూడా రాష్ట్ర ప్రజలకి సమాధానం చెప్పాలి అట్లా ఈ కంటైనర్లో కూడా ఏదైతే వచ్చి దిగుమతి చేసుకున్న వాటిలో మార్ఫిన్ కావచ్చు ఒకాయిన్ కావచ్చు హెరాయిన్ కావచ్చు హ్యాంపి కావచ్చు మెస్కిలిన్ లాంటి భయంకర మత్తు పదార్థాలు ఉన్నాయని కూడా సీబీఐ ఎఫ్ఐఆర్ లో చెప్పారు అట్లాగే సిబిఐ ఎఫ్ఐఆర్ కూడా ఇదే కాకుండా గతంలో ముంద్రాపోర్ట్ నుంచి గుజరాత్ నుంచి ఇరవై ఒక్క వేల కోట్ల హెరాయిన్ హెరైన్ దిగుమతి అయి ఆనాడు కాకినాడ ఎమ్మెల్యే చాలా మంది పేర్లు బయటకు వస్తే ఇంతవరకు వాటి మీద చర్యలు తీసుకున్న పాపను బాగాలేదు వాటి మీద వాస్తవాలు కూడా బయటికి రాలేదు ఇప్పుడు ఏకంగా డ్రై ఎసెక్ పేరుతో యాభై వేల కోట్ల విలువైన ఇరవై ఐదు వేల కిలోల మాఫిను పొకాయిను హెరైన్ యాంపిడిమెస్ మెస్కిలీ ఇవన్నీ కూడా ఉన్నాయని సిబిఐ రిపోర్ట్లో చెప్పారు అంతేకాకుండా దేశంలో ఎక్కువగా గంజాయి పట్ పట్టుబడి రాష్ట్రంగా కూడా ఆంధ్రప్రదేశ్ వాళ్ళ రికార్డ్స్ లో ఉందని కూడా మరి ఆర్థిక శాఖ మంత్రి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి పార్లమెంట్ లో కూడా తెలియజేశారు బ్రెజిల్ నుంచి మత్తు పదార్థాలు దిగుమతి అవుతాయని తెలిసి కూడా జగన్ రెడ్డి ప్రభుత్వం అధికారులు నిలవరించాలని ప్రయత్నం చేశారంటే ఏ స్థాయిలో ఈ డ్రగ్ మాఫియా ఉందో అర్థమవుతా ఉంది కల్తీ మద్యం మాఫియా ఒక పక్కన ప్రజల ప్రాణాలు తెస్తా ఉంటే రెండో పక్కన గంజాయి మాఫియా ప్రజల ప్రాణాలు ఓ పక్కన తెస్తా ఉంటే ఈ ఎన్నికల తరుణంలో యువతని నిర్వీర్యం చేయడానికి డ్రగ్స్ మాఫియా ఇంత పెద్ద ఎత్తున మరి దేశంలోకి రాష్ట్రంలోకి ఈ డ్రగ్స్ని దిగుమతి చేసుకుంటే మరి ప్రభుత్వ సమాధానం చెప్పాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి మీద ఉంది అట్లాగే ఇవాళ యువత ప్రభుత్వం చేస్తా ఉన్న అవినీతిని కానీ అసమర్థతను కానీ ప్రశ్ని ప్రశ్నించకుండా యువతను నిర్వీర్యం చేయడానికే ఈ డ్రగ్స్ మార్కెట్లో చలివిడిగా అమ్మే కార్యక్రమాన్ని దించే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేపట్టింది కాబట్టి సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలను కూడా తెలుగుదేశం పార్టీ మీద మరి బీ బీజేపీ మీద మరి ప్రధాన ప్రతిపక్ష పార్టీల మీద మరి వైసీపీ ఏటిఎం బ్యాచ్ అంతా కూడా చేస్తా ఉంది దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం అట్లాగే కోనం వేరుమర కూడా కరోనా సమయంలో ముఖ్యమంత్రి సహాయ నిధికి యాభై లక్షల రూపాయల వివరాలు ఇచ్చినట్టు విజయసాయిరెడ్డి ముఖ్యమంత్రి ఫోటోలు కూడా బయటకు వస్తా ఉన్నాయి డ్రగ్స్ దిగుమతి అయిన బ్రెజిల్ దేశ అధ్యక్షుడితో ఎందుకు ట్వీట్ చేశాడో ఎందుకు శుభాకాంక్షలు తెలియజేశాడో కూడా విజయసాయిరెడ్డి ప్రజలు చెప్పాలి అట్లాగే ప్రకాశం జిల్లా నాగుల మరి ఇవాళ వైసీపీ ఫ్లెక్సీలు కూడా అవన్నీ కూడా అక్కడ బయటకు వచ్చాయని కూడా తెలుస్తూ ఉంది అంతేకాకుండా డ్రగ్స్ చేసే సమయంలో కూడా స్థానిక పోలీసులు స్థానిక మరి యంత్రాంగం తీవ్రంగా సిబిఐని అడ్డుపడిందని కూడా ఎఫ్ఐఆర్ లో సీబీఐ తెలియజేయడం జరిగింది డ్యూరింగ్ ద ప్రాసెస్ ఆఫ్ ఎగ్జామినేషన్ వేరియస్ ఆఫీసర్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అండ్ పోర్ట్ ఎంప్లాయీస్ దీనికేం సమాధానం చెప్తుంది జగన్ రెడ్డి ప్రభుత్వం దీనికి ఏం సమాధానం చెప్తుంది పోలీస్ యంత్రాంగం అక్కడ పనిచేస్తా ఉన్న యంత్రాంగం ది రిప్రజెంటేటివ్స్ ఆఫ్ ఇంపోర్టర్ ఇన్ఫార్మ్ ప్రొటెక్షన్ ఆఫ్ రెయిన్ ఫాల్ అండ్ ఆల్స్ గుడ్స్ మై గెట్ ఇన్ రైన్ఫా దే రిక్వెస్టెడ్ టు కీప్ ద గుడ్స్ ఇన్సైడ్ ద కంటైనర్ ఫర్ ద డే ఫార్ ఇట్ సేఫ్ కస్టడీ ఇవన్నీ కూడా సిబిఐ ఎఫ్ఐఆర్ లో చెప్పారు తాడేపల్లి ప్యాలెస్ ప్రమేయం లేకుండా సిబిఐ అధికారులను అడ్డుకునే ధైర్యం స్థానిక పోలీసులకి యంత్రాంగానికి ముందా సమాధానం జగన్ రెడ్డి ప్రభుత్వం చెప్పాలి పదహారు తేదీ పదహారు తారీఖున కంటైనర్ వస్తే ఇరవయో తేదీ వరకు కూడా సిబిఐ అధికారులు ఆపారంటే ఏ స్థాయిలో పైరువేలు నడిచాయి ఏ స్థాయిలో యంత్రామం అడ్డుపడిందో బట్టబయలు అవుతా ఉంది డ్రగ్స్ కుమ్మకోవడం కనుక తాడేపల్లి చేస్తూ ఉందని వైసీపీ నేతలు అందుకనే తీవ్రంగా పేటిఎం బ్యాచ్ ప్రధాన ప్రతిపక్షం మీద ప్రతిపక్ష పార్టీల మీద అడ్డగోలు ఆరోపణలు చేస్తున్నారు ఎంత స్థాయిలో ప్రభుత్వ అన్నదండలు లేకుండా డ్రగ్స్ మాఫియా విశాఖపోర్ట్ లో ఇంత పెద్ద ఎత్తున ఇన్ని ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ సంబంధించిన ప్రొడక్ట్స్ ని దింపే ధైర్యం ఎవరికి ఉంటుందని చెప్పి నేను జగన్ రెడ్డి ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాను ఆ విధంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వివేకానంద రెడ్డి హత్య కేసులో బాబా హత్య కేసులో మా చేతుల్లో మడులు పెట్టి ఆ రోజు ఆ నిందంతా కూడా తెలుగుదేశం పార్టీ మీద వేసి ప్రభుత్వం మీద వేసి ఎన్నికల్లో లబ్ధి పొందారు కోడికత్తి సీన్లో కూడా సీన్ కేసులో కూడా ఆ కోడికెత్తి డ్రామా ఆడి మరి హైదరాబాద్ వెళ్ళి ఆ రోజు కూడా ఆయన ముఖ్యమంత్రి ఆ రోజు జగన్ రెడ్డి మీద మరి దాడి చేసిందని మరి తెలుగుదేశం ప్రభుత్వం చేసిందని ఆ రోజు కూడా బురద వెళ్ళి ఎన్నికల్లో లబ్ధి పొందారు ఒక్క ఛాన్సర్ అధికారంలోకి వచ్చి ఇవాళ జగన్ రెడ్డి విశాఖపట్నం మరి మకా మారుస్తున్నాం అని చెప్పి మరి వాళ్ళ డ్రగ్స్ మాఫియాని మరి వాళ్ళ ఈ డ్రగ్స్ ని ఈ విధంగా దిప్పుకోవడానికే విశాఖ మఖం మారుస్తున్నారని ఇవన్నీ పట్టబయలైనాయి కాబట్టి ఈ డ్రగ్స్ మాఫియాని మీరు విశాఖపట్నం చేరి విస్తరించే కార్యక్రమాన్ని కూడా చేసి రాష్ట్రాన్ని లూటీ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు మరి కాకినాడ కావచ్చు గంగవరం కావచ్చు కృష్ణపట్నం కావచ్చు ఈ పోర్ట్లన్నీ కూడా మీకు సంబంధించిన వాళ్ళ ద్వారా ఈ అక్రమ వ్యాపారాన్ని పెద్ద ఎత్తున చేయడానికే గతంలో ఉన్న పోర్టులన్నీ కూడా మీకు సంబంధించిన వాళ్ళ దగ్గరికి తీసుకోవడం జరిగింది గతంలో కాకినాడ ఎమ్మెల్యే మీ వైసీపీ నాయకులందరూ కూడా సౌత్ ఆఫ్రికా ఆఫ్రికన్ దేశాల్లో ఏడు వేల కోట్ల పైగా బియ్య వ్యాపారం చేశారని అవన్నీ శాసనసభలో ప్రశ్నిస్తే దాని మీదే ఇవాళ మీరు మరి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి మీద వ్యక్తిగత దోషణలకు పాల్పడి మరి ఈ గౌరవ సభలో మళ్ళీ మళ్లీ గౌరవ సభలో ఎన్నికై మళ్ళీ వస్తారని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో మరి రేపు ఎన్నికల కురుక్షేత్రంలో మళ్ళీ ఈ గౌరవ సభ గౌరవ సభలో చంద్రబాబు నాయుడు గారు మరి మళ్ళీ ఆ సభకెళ్లే విధంగా ప్రజలు తీర్పు ఇవ్వాలని కూడా కోరుతూ మరి వాళ్ళ ప్రాంతీయ పార్టీకి సంబంధించిన విజయసాయి రెడ్డి మరి ఆ బ్రెజిల్ అధ్యక్షుడికి ఎందుకు ట్వీట్ చేశాడో ఎందుకు ఈ కంటైనర్లు పట్టుబడ్డాయో దీంట్లో ఉన్న ఈ ఇవన్నీ కూడా బయటపడాల్సిన అవసరం ఉంది ఇవాళ సోషల్ మీడియా పేటిఎం తిట్టిస్తేనో వైసీపీ నాయకుల్లో తిట్టిస్తేనో ఈ వాస్తవాలన్నీ కూడా బయటకు రాకుండా ఆగో డిఆర్ఐ నివేదికలో కూడా దేశంలో గంజాయి అక్రమ రవాణాలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ స్థానంలో ఉందని కేంద్ర ఆర్థిక మంత్రి కూడా మరి పార్లమెంట్ లో తెలియజేశారు కొకాయిన్ డ్రగ్ మాఫియాలతో మరి వాళ్ళ వైసీపీ నాయకులు తాడేపల్లి ప్యాలెస్ జగన్ రెడ్డికి సంబంధించిన నాయకులంతా కూడా మరి వీటిల్లో భాగస్వాములు ఉన్నారు దీని మీద మాట్లాడాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం ఇవాళ చూడండి ఎవరైతే ఈ మాఫియాతో సంబంధాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఇవాళ పట్టబయలు ఉన్నారు ఇవాళ ఈ వాస్తవాలన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి వీటికే సమాధానం చెప్తారు జగన్ రెడ్డి ఇవాళ వీటన్నిటి కూడా సమాధానం చెప్పాల్సిన బాధ్యత వైసీపీ నాయకుల మీద వీళ్ళందరి మీద కూడా ఉంది ఈ వాస్తవాల కూడా మీ లింకులన్నీ కూడా బయటపడ్డాయి ఈ వాస్తవాలన్నీ కూడా బయటపడ్డాయి వీటి మీద ఏ సమాధానం చెప్తారని కూడా జగన్ రెడ్డి ప్రభుత్వాన్ని అధికారులని మేము డిమాండ్ చేస్తాం ఇవాళ ఎందుకు అధికారులు విచారణ కట్టపడ్డారు ఆటంకాలు కనిపించారు వీటికి కూడా సమాధానం చెప్పాలి ఇవన్నీ కూడా ప్రజల అధ్యక్షుడికి విజయసాయి రెడ్డికి ఏం సమాధానం వ్యవసాయం ఉన్న ప్రాంతీయ పార్టీ రాజ్యసభ ఎంపీకి మరి విజయసాయి రెడ్డి మరి వీళ్ళకి ట్వీట్ ద్వారా శుభాకాంక్షలు తెలియజేశారు రెండే సంవత్సరాల తరబడి నెలల తరబడి కిందే ఈ పాపాలన్నీ కూడా పట్టబోయలేని ఈ యాభై ఎనిమిది నెలల్లో ఎన్ని కంటైనర్లు ఈ దేశంలోకి తీసుకొచ్చారు ఎన్ని కంటైనర్లు ఈ రాష్ట్రంలోకి వచ్చాయి ఎన్ని లక్షల కోట్ల సంపాదన దోపిడీ ఇవాళ యువత దగ్గర మీరు దోపిడీ చేశారు ఎన్ని కుటుంబాలు చితికిపోయినాయి ఎంతమంది యువత జీవితాలు నాశకమైనవిధన్నిటి కూడా జగన్ రెడ్డి ప్రభుత్వం సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తూ సిబిఐ కూడా ఈ కేసు విచారణ స్పీడ్ స్పీడప్ చేసి దీంట్లో బాధ్యులు ముద్దాయి అందరిని కూడా అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తా